సార్, పగవాడికి కూడా రానన్ని కష్టాలు వచ్చాయి సార్ మీకు ఈ సినిమాలో. గట్టిగా బయటికి చెప్పుకోవడానికి కూడా లేదు
జీవితమే పెద్ద కష్టం.
సార్. అందుకే మధ్య మధ్యలో మనకి ఇలాంటి ఈవెంట్లు ఉంటాయి.
Thank you, thank you, thank you. ముందుగా సభా సరస్వతికి నమస్కారం. మా నిర్మాత దానయ్య గారికి, మా యంగ్ నిర్మాత కళ్యాణ్ గారికి, ఈ సినిమాని డిస్ట్రిబ్యూట్ చేసిన దిల్ రాజు గారికి, మా దర్శకుడు వివేక్ ఆత్రేయ గారికి, హీరో గారికి, వీరిని హీరో అని పిలవనా విలన్ అని పిలవనా తెలియటం లేదు, సూర్య గారు, హీరో కమ్ విలన్ సూర్య గారికి, నా తోటి కళాకారులకి, of course the glamorous heroine, అందరికీ హార్టీ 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 కంగ్రాచులేషన్స్. ఈ సక్సెస్ సభకు వచ్చినందుకు పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా, మమ్మల్ని ఎప్పుడూ ఆదరిస్తూ అభిమానిస్తూ ప్రేమిస్తూ ఉన్న అశేష ప్రజానికి నమస్సుమాంజలి. Thank you so much. ఈ మధ్యకాలంలో సినిమాలు సక్సెస్ అవ్వడం అన్నది చాలా రేర్ అయిపోతున్నాయి వివిధ కారణాల వల్ల. బట్ ఈ సినిమాని మీరందరూ ఆదరించి చాలా ప్రోత్సహిస్తున్నారు in spite of all the rains. Thank you, thank you, thank you very much. ఎక్కువ మాట్లాడుతున్నానా? సరే మాట్లాడలేండి. Thank you very much.
భలేవాళ్ళు sir, మీరు ఎప్పుడో ఒకసారి కానీ మాట్లాడరు.
వాళ్ళకి నచ్చలేదమ్మా.
అయ్యో సార్, లేదు సార్, వాళ్ళు ఎప్పుడూ మనస్ఫూర్తిగా అన్నీ ఆదరిస్తారు, అభిమానిస్తారు. అలాంటి బంగారం లాంటి ప్రేక్షకులు సార్ వాళ్ళు. చూడండి, గోల్డ్
మీ మాటలకు మంచి రెస్పాన్స్ ఉంది నా మాటల కన్నా.
సార్. వాళ్ళు ఎలా రెస్పాండ్ అయినా నేను ఇలాగే రెస్పాండ్ అవుతాను సార్.
Thank you నానా, thank you నానా, thank you very much అందరికీ, ప్రతి ఒక్కరికి విచ్చేసినందుకు. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మీ అనుకున్న ప్రతి పని విఘ్నం లేకుండా జరగాలని, అలాగే మా సినిమాలన్నీ మీరు ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.
Thank you sir, and requesting Vamsi garu to please speak.
అందరికీ.